హిందీ వాక్య నిర్మాణం సిరీస్ కి మళ్ళీ స్వాగతం. పార్ట్ వన్ టూ చూశారంటే బేసిక్ హిందీ సెంటెన్స్లు ఎలా చేయాలో మీకు ఇప్పటికే వచ్చేసింది అన్నమాట. చాలా గ్రేట్. మరి ఈ రోజు మనం ఇంకో స్టెప్ ముందుకు వెళ్దాం. మనకు నేర్చుకున్న ఆ సింపుల్ వాక్యాల్ని నిజమైన సంభాషణలుగా, అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకునేలా ఎలా మార్చాలో చూద్దాం. చూడండి, ఊరికే స్టేట్మెంట్స్ ఇవ్వడం వేరు, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం వేరు కదా. సంభాషణ అంటేనే ఇద్దరు ఉండాలి, ఒకరు చెప్తే ఇంకొకరు అడగాలి, సమాధానం చెప్పాలి. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. కేవలం వాక్యాలు చెప్పటం కాదు, హిందీలో నిజంగా మాట్లాడడం ఎలాగో నేర్చుకోబోతున్నాం. సరే, ఇక అసలు మ్యాటర్ లోకి వచ్చేద్దాం. ఫస్ట్ మనం ఒక సూపర్ పవర్ నేర్చుకోబోతున్నాం. ఏంటది? సింపుల్ గా అవును లేదా కాదు అని జవాబు వచ్చే ప్రశ్నలు అడగటం. ఏ సంభాషణ అయినా మొదలవ్వాలంటే ఇదే ఫస్ట్ స్టెప్. చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. దీనికోసం పెద్దగా కష్టపడనక్కర్లేదు. చాలా సింపుల్ రూల్. మనం ఆల్రెడీ నేర్చుకున్న వాక్యం ఉంది కదా, దాని ముందు జస్ట్ ఒక పదం యాడ్ చేస్తే చాలు. అదే ఆ పదమే క్యా, అంతే. ఇదే మన సంభాషణల ప్రపంచాన్ని తెరిచే మొదటి తాళం చెవి అనుకోండి. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఇట్టే అర్థమైపోతుంది. చూడండి, తుమ్ స్కూల్ జాతే హో అంటే నువ్వు స్కూల్ కి వెళ్తావు. ఇది ఒక నార్మల్ స్టేట్మెంట్. ఇప్పుడు దీని ముందు ఆ మ్యాజిక్ పదం పెడదాం, క్యా తుమ్ స్కూల్ జాతే హో. అంతే. ఇప్పుడు అది నువ్వు స్కూల్ కి వెళ్తావా అని ప్రశ్నగా మారిపోయింది. ఎంత సింపుల్ కదా. సరే, ఇంకో ఉదాహరణ చూద్దాం. వహ్ కితాబ్ పడతా హై అంటే అతను పుస్తకం చదువుతాడు. ఇప్పుడు దీన్ని ప్రశ్నగా ఎలా మార్చాలి? దాని ముందు క్యా పెట్టడమే. క్యా వహ్ కితాబ్ పడతా హై, అతను పుస్తకం చదువుతాడా? చూసారా ప్యాటర్న్ ఎంత ఈజీనో. ఇంకొక ఎగ్జాంపుల్, ఈసారి కొంచెం గౌరవంగా మాట్లాడేటప్పుడు ఆప్ కామ్ కర్తే హై అంటే మీరు పని చేస్తారు అని. దీన్ని కూడా ప్రశ్నగా మార్చాలంటే రూల్ అస్సలు మారదు. ముందు క్యా చేర్చడమే. క్యా ఆప్ కామ్ కర్తే హై, మీరు పని చేస్తారా, అంతే. సో ఇక్కడ మనగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం వాక్యంలో ఇంకేమీ మార్చట్లేదు. వెర్బ్ కానీ సబ్జెక్ట్ కానీ ఆబ్జెక్ట్ కానీ ఏది మారదు. జస్ట్ ముందు ఆ ఒక్క పదాన్ని చేర్చడమే. మిగిలిన సెంటెన్స్ యాజ్ it is గా అలాగే ఉంటుంది. ఇది చాలా ముఖ్యం. ఓకే, అవునా కాదా అని అడగడం వచ్చేసింది, బాగుంది. కానీ సంభాషణ అంటే ఇంతేనా? కాదు కదా. ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు ఇలాంటివి కూడా అడగాలి. అప్పుడే కదా మన సంభాషణలు ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారేది. సో ఇప్పుడు ఆ ప్రశ్నల వైపు వెళ్దాం. చూడండి, ఇక్కడ మనకి కొన్ని కీవర్డ్స్ ఉన్నాయి. ఇవి చాలా పవర్ఫుల్. క్యా అంటే ఏమిటి, క్యూ అంటే ఎందుకు, కబ్ అంటే ఎప్పుడు, మరియు కహా అంటే ఎక్కడ. ఈ నాలుగు మనకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి హెల్ప్ చేస్తాయి. వీటిని క్వశ్చన్ వర్డ్స్ అంటాం. సరే, మరి వీటిని వాక్యాల్లో ఎలా వాడాలో చూద్దామా? మొదటిది తుమ్ కహా జాతే హో అంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు. చూసారా, ఇక్కడ మనం ఒక ప్లేస్ గురించి అడుగుతున్నాం. అలాగే వహ్ క్యా పడతా హై అంటే అతను ఏం చదువుతాడు. ఇంకొకటి ఆప్ కబ్ ఆతే హై, మీరు ఎప్పుడు వస్తారు. చివరగా వహ్ క్యూ దౌడుతా హై, అతను ఎందుకు పరిగెడతాడు. ప్రతి ప్రశ్నలోనూ మనకు ఒక స్పెసిఫిక్ డీటెయిల్డ్ అడుగుతున్నాం అన్నమాట. ఓకే, ప్రశ్నలు అడగడం వచ్చేసింది. మరి సంభాషణలో ఇంకేం కావాలి? సమాధానం చెప్పడం. కొన్నిసార్లు కాదు లేదా లేదు అని చెప్పాల్సి వస్తుంది కదా. సో ఇప్పుడు మనం మన రెండో సూపర్ పవర్ ని నేర్చుకోబోతున్నాం. నెగిటివ్ సెంటెన్స్లు అంటే వ్యతిరేక వాక్యాలు ఎలా చెప్పాలో చూద్దాం. ఇది కూడా చాలా సింపుల్. ఫుల్ రూల్, ఒక గోల్డెన్ రూల్ ఇది. ఒక వాక్యాన్ని నెగిటివ్ గా మార్చాలంటే నహి అనే పదాన్ని వాడాలి. అయితే దీన్ని ఎక్కడ పెట్టాలి? ఇదే ఇక్కడ చాలా ముఖ్యం. నహీని ఎప్పుడు క్రియకు అంటే మన యాక్షన్ వర్డ్ వెర్బ్ కి సరిగ్గా ముందు పెట్టాలి. వెర్బ్ కి ముందు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఒక ఉదాహరణ చూద్దాం. మై ఖానా ఖాతా హూ అంటే నేను అన్నం తింటాను. ఇక్కడ క్రియ అంటే వెర్బ్ ఏది? ఖాతా, తినడం. సో మనం రూల్ ప్రకారం నహీని ఎక్కడ పెట్టాలి? ఖాతాకి ముందు. అప్పుడు ఏమవుతుంది? మై ఖానా నహీ ఖాతా హూ అంటే నేను అన్నం తినను. సింపుల్. ఓకే, ఇంకో ఎగ్జాంపుల్. వహ్ స్కూల్ జాతా హై, అతను స్కూల్ కి వెళ్తాడు. ఇందులో వెబ్ ఏంటి? జాతా అంటే వెళ్ళడం. సో నహీని జాతాకే ముందు పెడితే వహ్ స్కూల్ నహీ జాతా హై, అతను స్కూల్ కి వెళ్ళడు. అంతే. ఓకే, పాఠం అర్థం అయిపోయింది కదా. అయితే ఇక్కడ చాలా మంది ఒక చిన్న పొరపాటు చేస్తారు. నహీని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. ఉదాహరణకి మై నహీ ఖానా ఖాతా హూ అని అంటారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక కామన్ మిస్టేక్. మరి కరెక్ట్ ఏంటి? మనం ఇందాక చెప్పుకున్న రూల్ ఏంటి? నహీ ఎప్పుడు వెర్బ్ కి ముందే రావాలి. సో సరైన వాక్యం మై ఖానా నహీ ఖాతా హూ. ఖానా తరువాత ఖాతాకి ముందు ఈ ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్. దీన్ని అస్సలు మర్చిపోవద్దు. రైట్, ఇప్పుడు మనం రెండు సూపర్ పవర్స్ నేర్చుకున్నాం. ప్రశ్నలు అడగటం, కాదు అని చెప్పడం. సో ఇక ప్రాక్టీస్ టైం. రెండింటిని కలిపి కొన్ని సెంటెన్స్లు చూద్దాం. ఇప్పుడు మనం కొన్ని వాక్యాలు చూద్దాం. వీటిని గట్టిగా పలకడానికి ట్రై చేద్దాం. ప్రాక్టీస్ చేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది. సరేనా?
మొదటిది, క్యా తుమ్ పానీ పీతే హో. మళ్ళీ చెప్పండి, క్యా తుమ్ పానీ పీతే హో. బాగుంది. రెండవది, వో స్కూల్ నహీ జాతా హై. ఇది నెగిటివ్ సెంటెన్స్. మూడవది, ఆప్ క్యా పడ్తే హై. ఇది ఒక డీటెయిల్డ్ క్వశ్చన్. నాలుగవది, హమ్ ఫిలిం నహీ దేఖ్తే హై. ఇంకో నెగిటివ్ సెంటెన్స్. చివరిగా, వోహ్ కహా జాతా హై. అతను ఎక్కడికి వెళ్తాడు? చూసారా ఎంత బాగా ప్రాక్టీస్ చేశారో? సరే, ఇప్పుడు మీ వంతు. మీకోసం ఒక చిన్న ఛాలెంజ్. ఇది హోంవర్క్ లాంటిది కాదు. మనం నేర్చుకున్నది ఎంత బాగా అర్థమయ్యిందో మనకు మనమే టెస్ట్ చేసుకోవడానికి. మీ ఛాలెంజ్ ఏంటంటే, తుమ్ కితాబ్ పడితే హో అనే వాక్యాన్ని తీసుకోండి. దీని అర్థం నువ్వు పుస్తకం చదువుతావు. ఇప్పుడు మీరు చేయాల్సింది రెండు పనులు. ఒకటి, దీన్ని ఒక ప్రశ్నగా మార్చాలి. రెండు, దీన్ని ఒక నెగిటివ్ సెంటెన్స్ గా మార్చాలి. ఆ రెండు కొత్త వాక్యాలను కింద కామెంట్స్ లో రాయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా రాస్తారు. అద్భుతం. ఈ పార్ట్ ఇంతటితో పూర్తయింది. మరి నెక్స్ట్ ఏంటి? పార్ట్ ఫోర్ లో మనం ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్ లోకి వెళ్తున్నాం. అదే పాస్ట్ టెన్స్. అంటే నిన్న ఏం జరిగింది, గతంలో ఎలా ఉండేది లాంటి విషయాల గురించి మాట్లాడుకుంటాం. ఇది మీ హిందీ స్కిల్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తుంది. So don't miss it. వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మనం కేవలం రెండు సింపుల్ రూల్స్ నేర్చుకున్నాం. కానీ ఈ రెండింటితో మనం ఎన్ని కొత్త సంభాషణలు మొదలు పెట్టొచ్చో తెలుసా? మీ హిందీ మాట్లాడే పవర్ ఎంత పెరుగుతుందో గమనించారా? సో ఆలోచించడం ఆపి మాట్లాడడం మొదలు పెట్టండి. మళ్ళీ కలుద్దాం.